Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే మడత chepathi చేస్తున్నాను. ఏం లేదండి, నార్మల్గా మన chepathi లాగానే చేసేసాను. ఇలా అయితే చేసేసి ఇంకా కొంచెం ఆయిల్ రుద్దేసుకున్నాను పూర్తిగా. ఇంకా ఆయిల్ పెట్టేసి ఇలా అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఒక సైడ్ ఇలాగా, ఇంకో సైడ్ కూడా అలాగే సేమ్ ఇట్లా 4 మడతలు చేసేసి ఇంకా సేమ్ మళ్ళీ మనం సేమ్ అలాగే ఇంకా అలాగే ఫోల్డ్ చేసేసి పొడి పిండి వేసేసి ఇంకా అలాగే మళ్ళీ chepathi పద్ధతిలో చేసుకున్నాను. ఇంకా పెన్నం వేడి పెట్టేసి దానిపైన కొంచెం ఆయిల్ రుద్దేసి ఇలా అయితే chepathi చేసేసుకుంటున్నాను. ఎంతో సాఫ్ట్గా లేయర్స్ లేయర్స్ వస్తుంది, మీరే చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు అయితే చాలా బాగా తింటారు. కాకపోతే ఆయిల్ ఎక్కువ అవుతుంది అని అనుకుంటారు, కానీ ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు. చాలా కావాలంటే మీరు కూడా ట్రై చేయండి.